Sakhi, the house of Kanchi Weaves, Telangana, Andhra Pradesh.
నమస్తే రమ్మగారు.
నమస్తే జయ.
నవరాత్రుల్లో చివరి రోజుల్లోకి వచ్చేసాం, 9వ రోజులో ఉన్నాం కదండి. మరి ఈ రోజు యొక్క విశిష్టత?
ఆశ్వయుజ శుద్ధ నవమి, త్రిరాత్ర వ్రతంలో మూడో రోజు, చాలా విశేషమైన రోజు. ఈరోజే అమ్మ మహిషాసుర సంహారం చేసిందని మహిషాసుర మర్దిని అవతారంలో ప్రత్యేకమైన స్వరూపంలో మనకి చూపిస్తారు. కాళికా స్వరూపం మహిషాసుర మర్దిని అంటే ఒక పక్కన కాళికగా కనపడుతుంది, మహిషాసుర మర్దినికి 18 చేతులతో ఉన్న అమ్మవారుగాను కూడా కనిపిస్తుంది. మహిషాసుర మర్దిని అవతారమే ఈరోజు మనకి చూపిస్తారు.
ఓకే.
అమ్మవారు ఒక ప్రత్యేకమైన శక్తిగా కనపడుతుంది. మహిషుడు అనే ఒక రాక్షసుడు ఆమెని స్త్రీగా భావించాడు అమ్మని. మహిషుడు అంటే మహిషము అనగానే ఏమిటి? దున్నపోతు.
అవును
మహిషి స్త్రీ, మహిషము అంటే దున్నపోతు. వాడు ఒక జంతువుకి జన్మించిన వాడు. అమ్మకి స్త్రీకి తేడా తెలీదు. స్త్రీలో అమ్మని చూడగలిగిన వాడికి ఏదీ లేదు.
మరి
వాడికి అంతా సర్వం శక్తిమయమే, సర్వం మాతృమయంగానే ఉంటుంది. మహిషాసురుడు చాలా వరగర్వంతో విశేషించి దేవతల్ని వాళ్ళని జయించటం వల్ల లోకం అంతా తనకి పాదాక్రాంతంగా ఉండాలన్న ఒక కోరిక కలిగిన వాడు. స్త్రీ వల్ల తనకి ఏ భయము లేదని నమ్మినవాడు. వీళ్ళంతా నేను స్త్రీ వల్లే జన్మించాననే ఒక ఇంగితం లేని వాళ్ళనమాట.
అంతే.
అదొక జాతి ఉంటుంది, దాన్నే ఆసురీ గుణాలు అంటారు జయ.
అసుర గుణాలు
అంటే ఇప్పుడు రాక్షస ప్రవృత్తి, రాక్షస గుణాలు, ఆసురీ గుణాలు, ఇవన్నీ ఏంటంటే నా మూలం ఏమిటి, నేను ఎక్కడి నుంచి వచ్చాను, నేను మగవాడిని, నేను చాలా గొప్పవాడిని, నాకు బలం ఉంది, వరం ఉంది, ఇంకేదో ఉంది, కానీ నేను ఎక్కడి నుంచి వచ్చాను
అనే ఆలోచన ఉండదు.
ఆలోచన ససేమిరా చేయరు. ఈ వీడు, ఈ మహిషుడు అలాంటి వాడు. వాడు కూడా ఒక ఆడ గేదెకి పుట్టినవాడే, స్త్రీకి పుట్టవలసిన వాడే ఎవడైనా సరే, అంతే కదా.
అంతే కదా,
అవతార పురుషుడైనా అమ్మకే జన్మించాలి.
అమ్మకి కొడుకు.
వీడు ఈ ఎప్పుడైతే ఈ ఒక అద్భుతమైన స్త్రీ రూపం అక్కడెక్కడో కనపడిందని ఈ తన సైనికులు తర్వాత కొంతమంది మంత్రులు చెప్పేసరికల్ స్త్రీ వల్ల మనకి భయం లేదు కదా, ఆ స్త్రీ ఏమిటో చూసిరండి అని కొంతమందిని ఒకళ్ళని కొంతమంది సైన్యాధ్యక్షుల్ని కొంతమంది మంత్రుల్ని పంపించాడు. వెళ్ళిన మంత్రుల్ని వెళ్ళినట్టుగా విరుచుకు తినేసింది ఆవిడ. ముందున్న స్వరూపాలు దుర్గా స్వరూపము, మహా నీల సరస్వతి స్వరూపం ఉన్నాయి కదా, ఈ రూపాలలో కనపడిన వాడిని కనపడ్డట్టుగా ఆమెలోంచి ఒక్కొక్క శక్తి బయటికి రావటం, అప్పడాలాగా కొంతమందిని సంహరించేసింది, కొంతమంది రక్తాన్ని పీల్చేసింది, కొంతమందిని అసలు దగ్గరికే రానివ్వలే.
అవునవును. తినేయటం
ఒక ఇద్దరు ముగ్గురు పారిపోయారు.
ఓ.
పారిపోయిన వాళ్ళు మహిషుడికి వెళ్ళి చెప్పారు, ఆమె మామూలు స్త్రీగా భావించద్దు, దేవతలు ఆమె ముందు పాదాక్రాంతులుగా ఉన్నారు, ఆమె సాధారణ స్త్రీ రూపం కాదు, ఒక మహత్తరమైన స్వరూపం, బ్రహ్మాండ స్వరూపంలో ఉంది, అంటే అందంగా ఉంది. ఇప్పుడు మనిషి సామాన్యంగా ఒక 6 అడుగులు ఒక 5.5 అడుగులు ఉంటే మనిషి అందంగా ఉంది అంటే ఒక పెద్ద భారీ కాయంగానే కనపడుతుంది.
అవును.
అవి ఒక 25 అడుగులు ఉంటే అది ఇంకా అవయవాలు ఇంకా పరిపుష్టంగా కనపడతాయి. మనకి ఇంతదైతే సరిపోతుంది అనుకున్నాడు. ఇప్పుడు అందరినీ చంపేస్తోంది, వాళ్ళందరూ పారిపోయారు, కొంతమంది చచ్చిపోయారు, నేను బతికిపోయాను అని చెప్పితే ఒకడు ఓహో అక్కడ ఏదో ప్రమాదం ఉందని శంకించాలి.
అనుకోలా
ఎప్పుడూ కూడా మనం అక్కడ ఏదో అయ్యింది అనగానే ప్రమాద సూచిక వస్తుంది.
అంతే కదండి. అవును.
ఎవడికి రాదు? సూక్ష్మత లేని వాడికి రాదు. ఇప్పుడు ఆవు గేదె మనకి తెలిసిన జంతువులు కదా. ఆవు ఎంత సున్నితమైన జంతువు, సూక్ష్మత ఉంటుంది దానికి, దాని సున్నితత్వం ఉంటుంది. కానీ గేదెలో అది ఉండదు. పాలు బలమైనవి మనం వాడుకుంటాం, నెయ్యి వెన్న మీగడ అన్నీ వస్తాయి. కానీ గోవుకున్న సుకుమారత సూక్ష్మత దీనికి ఉండవు గేదెకి.
సూక్ష్మత.
మరి మహిషుడికి సహజ ప్రవృత్తి వల్ల అది లేదు. ఇంతమందిని చంపేసిన స్త్రీ అంటే అబ్బా పరాక్రమశాలి, అలాంటిదే మనకు కావాలనుకున్నాడు. పరాక్రమశాలి ఈమె వల్ల మనకేమైనా వస్తుందేమో, మీది మిక్కిలి ఎవరి చేతిలోని మరణం లేకుండా వరం పొంది స్త్రీల వల్ల నాకు భయం లేదు అని స్త్రీని పక్కన పెట్టాను, అది ఇదేనేమో అన్న భయం రాలా వాడికి. రాక ఆమె మీదకి వచ్చాడు.
ఓ,
చూద్దాం ఒకవేళ కుదిరిందా ఈవిడితోటి ఏదైనా సంసారం చేయటమో లేకపోతే వివాహం చేసుకోవటమో చేద్దాం.
అలాంటి ఆలోచనే.
అంతగా ఇది యుద్ధం చేస్తానంటే వాళ్ళందరూ చేశారు, నేను కూడా చేస్తా, నన్ను ఎట్లా చేయిస్తుంది, నేను స్త్రీవధ్యుణ్ణే, ఆ స్త్రీ చేత మరణం ఉంది నాకు, కానీ నన్ను చంపగలిగే స్త్రీ ఎక్కడి నుంచి వస్తుంది? ప్రతివాడికి ఇలాగే ఉంటుంది, నా అంతటి వాడు లేడనిపిస్తుంది.
అంతే కదా.
ఈ లేడనిపించే వాళ్ళందరికీ సమాధానమే ఈ మహిషాసుర మర్దిని. ఈ మహర్నవమి రోజున ఏ నాకు తిరుగులేదనుకున్న ప్రతి వాడు కింద పడాల్సిందే, సాగిల పడవలసిందే. మీరు ఎవరెవరైతే అధికారం వల్ల ఇబ్బందులు పడేవాళ్ళు, అధికారుల వల్ల లేదా స్నేహితుల్లో ఏదైనా తీవ్రమైన ప్రతిఘటన ఎదుర్కొనేవాళ్ళు మహర్నవమి నాడు గనక అమ్మని ఆరాధిస్తే మీకు ఏ ఏ ప్రతికూల శక్తులు ఉన్నాయో అవన్నీ పాదాక్రాంతం అవుతాయి.
ఓ,
మీకంత కెపాసిటీ లేదు, అమ్మకి పాదాక్రాంతం అవుతారు వాళ్ళు. మనకంత శక్తి ఉండాలిగా, మనకు శత్రువులు ఉంటారు, కానీ అవతల వాడిని పాదాక్రాంతం చేసుకోగలిగేది ఉండదు, మీకు సమస్య తీరిపోతుంది.
అవును.
ఈ రోజున ఈ స్వరూపంలో ఉండే అమ్మకి నీలం రంగు వస్త్రాలు సమర్పించాలి.
ఓ,
ముదురు రంగులు, ఒక్కొక్కసారి ఆకుపచ్చ, ముదురు ఆకుపచ్చ, ఆ నలుపులో కలిసేది ఉంటుంది, బాటిల్ గ్రీన్లో డీప్ కలర్, అలాంటివి కూడా సమర్పిస్తారు.
అవునవును.
అవి సమర్పించవచ్చు. తర్వాత అమ్మవారికి శాకాన్నం పెడతారు, వివిధ రకాల కూరలతోటి అన్నం చేసి నివేదన చేస్తాం. తర్వాత బాగా ముదురు రంగు నీలం రంగు గాజులు సమర్పిస్తాం. ఈ రోజున మనం 9 సంవత్సరాల బాలికని అర్చించాలి.
9 సంవత్సరాల బాలిక.
9 సంవత్సరాలు. చివరి 2 రోజులు అష్టమి నవమి 2 రోజులు కూడా 9 ఏళ్ళే.
9.
ఈ రోజున అమ్మవారిని ఎవరైతే మనం ఈ బాలికని అర్చిస్తామో వాళ్ళకి శత్రుభయం ఉండదు, ప్రాణభయం కూడా ఉండదు, అపమృత్యు నివారణ జరుగుతుంది.
ఓ.
సడన్గా మరణాలు సంభవించడం అది కుటుంబంలో రాకుండా ఉంటాయి.
ఓ.
బాలికని తీసుకొచ్చినా కూడా ఆమె కూడా ముదురు నీలం రంగులు వస్త్రాలు సమర్పించి తర్వాత ఈ శాకాన్నం లాంటివి పెట్టి మనం ఎన్నైనా పెట్టచ్చు ఈ రోజున. ఇప్పటిదాకా చేయని కొన్ని పదార్థాలు ఉన్నాయి, మనం కొన్ని కొన్ని చేయలేదు.
అవునండి.
అమ్మవారి లలిత సహస్రనామాల్లో మనకి ప్రత్యేకంగా పాయసాన్న ప్రికే ప్రియ, ముద్గౌదనాసక్త తత్వచిత్త, గుడాన్న ప్రీతమానస ఇవన్నీ చెప్తారు. శాకాన్నంతో పాటు గుడాన్నం, బెల్లము అన్నము, మామూలుగా అన్నం వండి బాగా విశేషంగా ఉడకనిచ్చి అందులో బెల్లం వేసి కుమ్మేసేస్తారు.
ఓ.
పాకం పట్టి కూడా పోసేయచ్చు. ఒకవేళ బెల్లం బాగుండలేదు అని అనుమానం ఉంటే బాగా మరి కాస్త నెయ్యి వడ్డించి దాంట్లో ఆ పదార్థాన్ని అమ్మవారికి బలం కోసం పెడతామన్నమాట. శాకాన్నము గుడాన్నము అమ్మవారు మరింత బలం పెంపొందించుకోవడం కోసం పెడతాం. ఈ ఎప్పుడైతే ఈ మహిషాసురుడు చెప్తున్నాం కదా, మహిషుడు ఆమె మీదకి యుద్ధానికి వెళ్ళాడు. ఇద్దరు హోరాహోరీ యుద్ధం చేశారు. అప్పటిదాకా 18 8 చేతులతోటి కనపడుతోంది మహాస్వరూపం.
హ్మ్.
ఆమెలోంచి ఒక్కొక్క శక్తి బయటకు వస్తుంది.
హ్మ్.
వీడు కూడా మహిషుడు కూడా కొంతమంది రాక్షసుల్ని తనతో పాటు తీసుకెళ్ళాడు. అందులో ఒకడు రక్తబీజుడు. వాడు బయటకు వస్తే ఏంటంటే వాడి ఒంటి మీద నుంచి ఒక నెత్తురు బొట్టు కింద పడిందంటే ఆ బొట్టులో నుంచి బోళ్ళంత మంది రక్తబీజులు వచ్చేస్తారు.
హ్మ్.
అప్పుడు అమ్మలోంచి కాళికా స్వరూపం బయటకు వచ్చిందట, ఉగ్రకాళి. ఆమె ఏం చేసిందంటే నాలుకని ఇట్లా పెద్ద నాలుక, స్వరూప వర్ణనే చాలా విచిత్రంగా ఉంటుంది. మెడలో కపాలాల మాల, నల్లని వస్త్రాలు, ఏకవేణి అంటే ఒకటి జుట్టు విరబోసుకుని నగ్నంగా ఉంది అంటారు.
హ్మ్.
కపాలాలు వాటితోటే శరీరం కప్పబడి ఉండి, కాలికి ఒక ముళ్ళ తీగ చుట్టుకుని ఉండి, అలంకారం లోహలత ఆవిడకి ఒక ఇనప తీగ, ఇనప ముళ్ళ తీగని కాలికి చుట్టుకుని ఉంది.
హ్మ్. ఆహాహా! ఆ! ఆ!
భయంకరమైన స్వరూపంలో కాళరాత్రి స్వరూపంలో బయటకు వచ్చింది. ఈ రావటం రావటం ఏం చేసింది, నాలుకని పెద్దదిగా చేసి ఈ రక్త బీజుడి తాలూకు ఒక్క బొట్టుని కూడా కింద పడనివ్వలేదు, మొత్తం నెత్తుటిని పీల్చేసింది.
మొత్తం తనలోకి తీసుకుంది. ఆ!
ఇలా ఒకడు ఒకడు అంతమైపోయాక మహిషుడు మిగిలితే ఇక తెలిసింది సావు వచ్చేసిందని వాడు పరిగెత్తాడట.
ఆహా!
పరిగెడితే అమ్మవారు కూడా వాడి వెనకాల పరిగెత్తింది. ఆ పరిగెడుతుంటే భూమి దద్దరిల్లిపోయిందట. ఆమె పరిగెట్టేసరికి ఉగ్రత వస్తుంది. మనం అవతల వాళ్ళు పరిగెత్తేసరికి వాళ్ళ మీదకి వెళ్తే తాపీగా నడవరు.
ఆ!
ఈమె పరుగు అందుకుంది. ఆ పరుగు అంత పెద్ద తల్లి పరిగెత్తుంటే ఎప్పుడైతే ఆమె పరిగెత్తడానికి ఉద్యుక్తురాలే సింహం మీద నుంచి దిగిందో వెంటనే 18 చేతులు వచ్చేసినాయి.
అంత పెద్ద తల్లి.
ఈ 18 చేతుల్లో ఎవరెవరున్నారు ఈ మహిషుణ్ణి సంహరించడానికి దేవతలందరూ తమ తమ ఆయుధాల్ని అమ్మవారికి సమర్పించారు.
ఆవిడ శుంభని శుంభుల్ని దుర్గమాసుర సంహారము, ఈ ముందు సంహారాలు జరుగుతున్నప్పుడే ఆమెకు అన్ని ఆయుధాలు సమర్పించేశారు. చక్రాయుధము, శూలాయుధము, వజ్రాయుధము, అంకుశము, పాశము, ఎన్నో కత్తి, డాలు, ఇట్లా మొత్తం ఆయుధాలన్నీ ఈ 18 చేతులు ఏమలైంచి ఇట్లా బయటికి రాగానే మొత్తం ఆయుధాలన్నీ అలంకారంగా వచ్చేసినాయి చేతుల్లో. ఈ మహాస్వరూపంతో అడుగులు వాడి వెనకాల పరిగెత్తి శూలంతో కుచ్చి కత్తితోటి మెడ నరికి తలని పట్టుకుని చేతిలో ఇంకో కపాల పాత్ర ఉందట, ఆ పాత్రలోకి వాడి రక్తాన్ని పట్టుకుందట. ఇట్లాంటి స్వరూపం చూడు. ఈ స్వరూపంలో ఉన్న ఒకసారి ఊహిస్తే ఒళ్ళు గగురు పొడుస్తుంది.
అవునండి,
దేవతలు, దైవం ఎప్పుడు కూడా మనకి అనుకూల శక్తిగా ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ. ఇప్పుడు మనం వింటున్నది ఏదో నెగిటివ్ ఫోర్స్లా కనపడుతుంది. ఇంత నెగిటివిటీ ఎందుకు చేసింది ఈవిడ? ఇంత పని మనం రక్షించడానికి కాదు, సృష్టిని కాపాడడానికి, జగత్తుని కాపాడడానికి భగవంతుడు ఆద్యశక్తి ఎంత పనైనా చేస్తుంది,
అంతే కదండి, సృష్టిని కాపాడటం కోసం కదా. శాంతి రూపంగానూ ఉండగలరు, ఉగ్ర రూపం కూడా దాల్చగలరు,
ఉంటుంది, తాల్చగలదు. ఇలా మనం ఇప్పుడు నీకు వాడెవడో ఒకడు ఇబ్బంది పెడతాడు, సాత్వికంగా ఉండు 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 కొంతకాలం. ఈ అవతల వాడు లొంగలేదు, వాడు నీ మీద ఆధిపత్యం కోసం చేస్తున్నాడు. స్త్రీ ఎంత పనైనా చేయగలదని చూపించడానికి ఇది ఈ పనిని అమ్మవారి స్వరూపంలో చూపించారు.
చేసి చూపించారు.
ఎంతదైనా చెయ్యి, నీ ప్రాణాల మీదకి నీ మానం మీదకి వస్తే నువ్వు ఏదైనా చేసేయచ్చు. అమ్మో అని భయపడితే నువ్వు వెనకాలే ఉంటావు. ముందుకెళ్ళమని ఏటా ఏటా చెప్తుందమ్మా మనకి.
అవునండి.
ప్రతి ఏటా తిరగబడు, సాధ్యమైనంత సాత్వికంగా ప్రయత్నం చేయి, మాటలతోటి ప్రయత్నం చేయి, ఎవరితోటని చెప్పించు, ఏదైనా చెయ్యి. ఎక్కడా వినకపోతే మహిషాసుర సంహారం తప్పనే తప్పదు. చిత్రంగా అనిపిస్తుంది, కానీ ఇది ఇలాగే జరిగింది.
ప్రతి స్త్రీ తీసుకోవాల్సిన విషయం కదా రమ్మగారు.
ఇంతవరకు అవసరమైతే నీ మీదకి వస్తే నువ్వు తిరగబట్టమే.
అంతే.
ఆడవాళ్ళు ఎందుకు పనికిరారు, ఇలాంటి మాటలు వినద్దు, దీనికి ఏదైనా నేర్చుకో, నేర్చుకోకపోయినా సరే గదిలో పెట్టి కొడితే పిల్లి కూడా పులి అవుతుంది.
ఎస్,
ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నశీలురుగా ఉండండి అని చెప్పటం కోసమే ఈ మహిషాసుర సంహారాన్ని మనకి ఇట్లా ప్రత్యేకంగా ప్రతి సంవత్సరము 365 రోజులు తిరగగానే వింటాం. మళ్ళీ మనం ఏటా ఏటా వింటాం కదా.
అవునండి,
మరి మన లోపల ఉన్న శక్తిని ఇది ఎలా వస్తుంది, మనకి ఎలా రాదు, మన మనుషులము, మనకి ఇంత శక్తి రాదు, 18 చేతులు రావకర్లా, 2 చేతులు లేవా, 2 చేతులు లేవా, నోరు లేదా, కాళ్ళు లేవా, ఇవన్నీ ఉన్నాయి కదా సాధారణ మానవులందరికీ ఉండేవి.
అంతే కదా.
వాటిని ఉపయోగించమని చెప్తుంది ఈ కథ. ఈ ప్రకారంగా మనం dasara పండగని ముందుకు తీసుకెళ్తాం. అయితే ఇందులో మనకి ఇంకా ప్రత్యేకమైన విషయాలు ఏం చెప్తారంటే, ఈ dasara 9 రోజులు మనకి సాత్విక, రాజసిక, తామసిక పూజలు అని చెప్తాం. మొదట సాత్విక విధానంలో సరస్వతీదేవి వరకు సాత్వికంగా చేస్తాం.
అవునవును,
మహాలక్ష్మి, దుర్గా ఇద్దరు రాజసిక పూజా విధానంలో పూజింపబడతారు. తామస విధానంలో పూజింపబడేదే మహిషాసుర మర్దిని.
మహిషాసుర మర్దిని.
ప్రతిదానికి దాని దాని ప్రయోజనం ఉంది. జ్ఞానము సిద్ధిస్తుంది సాత్విక పూజతోటి.
సంపదలు అవి వస్తాయి ఈ మిగిలిన రెండు విధానాలతో. తామసిక పూజ చేసేది ఎవరో కొద్ది మంది శాక్తేయులు మాత్రమే ఉంటారు. మనం ఈ ఒక్కరోజు చేస్తాం. ఈ ఒక్క రోజున ఏం చేస్తాం, కూష్మాండ దుర్గను, కూష్మాండాలు గుమ్మడికాయలు సమర్పిస్తాము అమ్మవారికి.
అవునండి.
ఏదో ఇవి సమర్పించి నమస్కారం చేసుకుంటాం. దీంతో పాటు మనం ప్రత్యేకంగా చేసేది ఏంటంటే ఆయుధ పూజ. ఈ రోజున ఆయుధ పూజ ఈ నవమి ఎండయి దశమి వస్తూ ఉండగానే అర్జునుడు తన ఆయుధాలు శమీ వృక్షం మీద నుంచి తీసుకున్నాడని చెప్తారు కథ.
ఆయుధ పూజ చేసి దాచి,
ఈ నవమి నాడు మనం ఆయుధ పూజ చేసుకుంటాం. ఈ ఆయుధాలు అంటే వాహన పూజ చేసుకోవచ్చు, వాహనాలకి పూజ చేసుకోవచ్చు.
అవును,
తర్వాత ఎవరు ఏ పని చేస్తే వాళ్ళు, ఆ కుమ్మరి పని చేసేవాళ్ళు వావానికి పూజ చేస్తారు, కమ్మరి పని చేసేవాళ్ళు తిత్తికి వాళ్ళ కొలిమికి పూజ చేసుకుంటారు.
ఆ వస్తువుకి
ఎవరు ఏ వృత్తి చేస్తే, కంప్యూటర్తో పనిచేసేవాళ్ళు దానికి అదే మన ఆయుధం, అదే కదా మన ఆయుధం.
అంతే కదా. మన స్టూడియోలో కూడా రమ్మగారు మన కెమెరామెన్స్ అందరూ కూడా కెమెరాస్ అన్నీ పెట్టుకొని స్టాండ్స్తో సహా పెట్టుకొని చక్కగా పూజ చేసుకుంటామండి.
పూజ చేసుకుంటారు. ఎందుకంటే అవే మనకి అన్నం పెడతాయి.
అంతే కదా.
ఆయుధము మనకి రక్షణని, జీవితాన్ని ఇస్తుంది. మనకి రక్షణని ఇచ్చే, జీవితాన్ని ఇచ్చే అన్ని ఆయుధాలని, వాహనాల్ని మన పెరళ్ళల్లో ఉండేటువంటి బసవన్నలకి అందరికీ వాటన్నిటికి కూడా చక్కగా లక్షణంగా బళ్ళు, నాగళ్ళు, కత్తులు, కటార్లు, అంటే ఆ కత్తులు కాదు, చురకత్తులు అవి కాకుండా ఈ గడ్డి కోసే కత్తులు ఉంటాయి కదా, వరి ధాన్యం కోసే కత్తులు, వాటన్నిటికీ పూజ చేసుకుంటారు.
<laughs> అవునవును.
అన్నిటికీ పూజ చేసుకోవచ్చు. ఈ నవమి నాడు కాకుండా దశమి నాడు ఆయుధ పూజ చేసే విధానం కూడా కొన్ని చోట్ల కనపడుతుంది. మేము ఈ ప్రాంతాచారాలని బట్టి ఫాలో అవ్వచ్చు.
అంతే అంతే.
మహర్నవమి నాడు అమ్మవారికి గారెలు చేసి పెట్టమని చెప్తారు. ఇది కూడా ఒక పద్ధతి.
ఆహా.
నవమి నాడు గారెలు, దశమి నాడు పొంగలి, ఇది లెక్క.
దశమి నాడు. ఓ
ఈ అమ్మవారికి ఏంటంటే ఇది ఈమె చాలా బలశాలి కదా, ఈమెకి బలం రావడం కోసమే గుడాన్నం ఐరన్ వృద్ధి కోసం, మినపప్పుతోటి కూడా ఈ బలం కోసం శాకాన్నం, సమస్తమైన ఆహారాలు ఇవ్వడం. కొన్ని ప్రాంతాల్లో మాంసాహారాన్ని కూడా చూపిస్తారు అమ్మకి.
అది.
వాళ్ళ వాళ్ళ అలవాట్లు పద్ధతుల ప్రకారం చేసుకుంటారు. సాత్విక విధానంలో చేసుకునే వాళ్ళు, ఇంట్లో పూజ చేసుకునే వాళ్ళు మాత్రం గారెలు, గుడాన్నము, శాకాన్నము, ఈ మూడిట్లలో ఏదైనా మూడినో మూడు కూడా కలిపో మీ ఓపిక ప్రకారం పూజ చేసుకోవచ్చు. తర్వాత ఈ రోజున ఏమేమి స్తోత్రాలు చదువుకుంటాం, మహిషాసుర మర్దిని స్తోత్రం చదువుకోవటం, మహిషాసుర మర్దిని అష్టోత్తరం లభిస్తుంది, అది కూడా చదువుకోవచ్చు. కాళికా పురాణం, ప్రత్యేక పురాణం ఒకటి కనపడుతుంది జయ.
అవునండి.
కాళికా పురాణంలో అమ్మవారు ఎలా నడిచింది అడుగడుగుకి వర్ణన వస్తుంది.
ఓ
ఎంత అద్భుతంగా ఉంటుందో. ఈ అద్భుతమైన ఘట్టాలు ఏమైనా మనకు అవకాశం దొరికితే, ఏదైనా పుస్తకాలు దొరికితే చదువుకోండి, వినండి. ఇంట్లో పిల్లలకి ధైర్యం చెప్పండి.
ఏదైనా సమస్య వస్తే భగవద్ధ్యానం చేసుకోవటం, భగవద్ధ్యానం చేసుకుని ముందుకెళ్ళటం, ఎలా ఉండాలో ఈమెను చూసి ఈమెను ఈ కథ చెప్పుకుని దీని మీద కాస్త ఆలోచన చేస్తే మంచిది.
ఎలా ఉండాలో.
దీంతో 9 రోజుల నవరాత్రి పూజా విధానం పూర్తవుతుంది. ఎవరైతే తొలి రోజున కలశం పెట్టారో వాళ్ళు ఈ నవమి నాటి రాత్రి కలశానికి ఉద్వాసన చెప్పేసేయచ్చు.
ఓ! ఓకే.
కలశం కదపటం, వినాయకుడిని తీసి పక్కకు పెట్టుకోవటం, అమ్మవారి స్వరూపాన్ని పెట్టుకున్నాం, చిన్న ప్రతిమ పెట్టుకున్నాం అనుకో, దానికి ప్రత్యేకంగా శ్లోకాలు ఉంటాయి, ఉద్యాపన శ్లోకాలు చెప్తారు. విసర్జన చేయటం కూడా కదిపి పక్కన పెట్టుకుని మర్నాడు పొద్దున సర్దేసుకోవచ్చు.
హుహు. ఓహో!
రాత్రికి సర్దక్కర్లా, కదపటం వరకే. అమ్మ 9 రోజులు పూజించాము, వెళ్ళరా తల్లి, మళ్ళీ వచ్చే ఏడాది మళ్ళీ వద్దు కానీ మా ఇంటికి అని చెప్పుకుని నమస్కారాలు చేసుకోవటం. విశేషంగా చక్కగా ఏదైనా ప్రసాద వినిమయం కనుక చేసుకోగలిగితే చాలా మంచిది. రేపు ఉదయం విజయదశమి పూజా విధానంతో ఆఖరి పూజ చేసుకుంటే 9 చేసామా, ఇంకా ఈ కలశానికి పూజ లేదు.
అవునండి. ఆ! అయిపోయింది.
ఇంకా మనం అది పెడతాం కదా దీపం, అఖండ దీపారాధన, అఖండ దీపం కూడా దీంతో ఆగిపోయింది.
ఆ! అఖండ దీపం.
ఇంకా అందులో నూనె వడ్డింపు అవి ఏం చేయకండి.
ఓకే.
ఇంకా కొంచెం నూనె ఉండిపోతే దాని దారిని దాన్ని వదిలిపెట్టేది, మలిగించద్దు దీపాన్ని, దానంతట మలిగిపోతే ఊరుకోవచ్చు. ఈ పూటకి ఆపేసేయటమే.
ఓహ్!
రేపు తెల్లవారాక మళ్ళీ మనం ఏం చేస్తాం, ఈ ఏ పీట మీద అయితే ఈ కలశం పెట్టామో ఆ కలశాన్ని తీసేసి అన్నీ సవరించి దేవుడి గది తుడిచేసుకుని ఆ పీట ఖాళీ చేసేయటం. అపరాజిత ఆరాధన మామూలు మన రోజువారీ పూజా విధానంలో భాగంగానే అమ్మవారిని మళ్ళీ ఆ ఫోటో ఎక్కడి నుంచి తీసామో అక్కడ వెనక్కి పెట్టేసి పూజ చేసుకుంటే సరిపోతుంది.
నమస్తే.
నమస్తే.
Anchors jewellery courtesy by Mukunda Jewelleries.